Right. Music. Children, please have your seats. Have your seats.
Okay, okay sir. చాలు సార్. ఓకే మరి, చాలు sir.
Wushu Association who are conducting this championship very befitting manner. Congratulations all the office bearers. Shall we start the event? Start. One, one. Stop, stop, stop. Smile.
పత్తి పిల్లదానా హైలైట్ ఇస్తాను.
Players. ఈ యొక్క tournament nearly 400 girls are participating in this tournament. రాబోయే కాలంలో ఊషు గేమ్ దినదిన అభివృద్ధి చెందుతూ క్రీడాకారులకు మా అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కటి ప్రోత్సాహం కల్పిస్తున్నాం. అలాగే క్రీడాకారులకు ఇన్సెంటివ్స్, స్కాలర్షిప్లు గవర్నమెంట్తో మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ యొక్క స్పోర్ట్కు ఎంకరేజ్ చేస్తున్నది. అలాగే మన ఉమర్ గారు వచ్చినాక ప్రతి మా ఉద్దేశం ఏంటంటే ప్రతి డిస్టిక్లో మన ఊషు గేమ్ డెవలప్ కావాలి. ప్రతి ఒక్క క్రీడాకారులు పార్టిసిపేట్ చేసి మన తెలంగాణకే కాదు మన ఇండియా కూడా పేరు తెలవాలని ఆశిస్తున్నాను. రీసెంట్లీ నేషనల్ గేమ్స్లో కూడా ఇప్పుడే ఒక అమ్మాయిని నేషనల్ ఆడినందుకు ఆ అమ్మాయికి పోస్టల్లో జాబ్ వచ్చింది. తర్వాత అమ్మాయి ఇంకా బెటర్ జాబ్ గురించి ఎస్ఎస్బిలో సీమా సురక్ష బల్ సెంట్రల్ గవర్నమెంట్లో అమ్మాయి జాబ్ వచ్చింది. అమ్మాయి ట్రైనింగ్లో కూడా we congratulate players those who are appointed in this game. I congratulate and also welcome participants and all the officials who are going to officiate this tournament. I once again welcome one and all. Thank you, thank you one and all.